Praise the Lord. ఈరోజు వాక్యము జూలై నెల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయము ఒకటవ వచనము. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, వేచి ఉండడం చాలామందికి ఇబ్బంది. అందరిలో నేను చాలా ముఖ్యమైన వ్యక్తిని. నాకు వేచి ఉండడం అంటే చాలా అసహనంగా ఉంటుంది, చిరాకుగా ఉంటుంది. నాకు మరియు చాలామందికి వేచి ఉండడం అనేది కష్టమైన పని. ప్రజలు ఫోన్లు, ఐప్యాడ్లు మొదలైన వాటితో పనిచేస్తున్నప్పుడు నెట్ నుండి ఏదైనా లోడ్ చేసుకోవడానికి గరిష్టంగా ఐదు సెకండ్లు వేచి ఉండవచ్చని తెలుస్తుంది. అంటే స్టాటిస్టిక్స్ ప్రకారము ఐదు సెకండ్లలో డౌన్లోడ్ కాకపోతే ప్రజలు అసహనానికి గురి అవుతున్నారంట. అయితే ప్రభు అయిన యేసు కొరకు వేచి ఉండడం నిజంగా విలువైనదే. నెట్ కోసం వేచి ఉండకపోయినా పర్వాలేదు, కానీ ప్రభువు కోసం వేచి ఉండండి. తప్పకుండా ఒకరోజు మీ ప్రార్థన ఆలకించబడుతుంది. మనం ఓపికగా వేచి ఉన్నప్పుడు ఆయన మన ప్రార్థనలను వింటారు మరియు మనకు గరిష్ట ఆనందం లభిస్తుంది. ప్రార్థిద్దామా? ప్రభువా, మా కొన్ని ప్రార్థనలు ఆలకించి ఉన్నారు, కొన్ని ఆలకించలేదు. వాటి కోసం వేచి ఉండి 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 మేము ఒక్కొక్కసారి విసుగు చెందుతున్నాము. ప్రభువా, ఓర్పు దయచేయండి. వేచి ఉన్న మాకు తప్పకుండా సత్ఫలితాలను దయచేస్తారని నమ్మి స్తోత్రం చెల్లిస్తూ ఇవన్నీ యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు ప్రభువు కొరకు నిరీక్షించు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.